ఓ చీమ కథ నాటిక రచన శ్రీ r. Bharadwaj, నిర్వహణ శ్రీమతి ఎల్లంరాజు సరోజ నిర్మల.
అనగా అనగా ఒక రాజు. ఆ రాజుగారికి ఏడుగురు కొడుకులు. ఆ ఏడుగురు కొడుకులు ఏటికెళ్ళి ఏడు చేపలు తెచ్చి ఎండేశారు. అందులో ఒక చేప ఎండలేదు. చేపా చేప ఎందుకెండలేదు? గడ్డిదుబ్బ అడ్డం వచ్చింది అన్నది చేప. గడ్డిదుబ్బ గడ్డిదుబ్బ ఎందుకడ్డం వచ్చావు అంటే, ఆవు నన్ను మేయలేదు అన్నది గడ్డిదుబ్బు. ఆవు ఆవు ఎందుకు మేయలేదు? కాపరివాడు విడవలేదు అన్నది ఆవు. కాపరివాడా కాపరివాడా ఎందుకు విడవలేదు అంటే, అవ్వ బువ్వ పెట్టలేదు అన్నాడు కాపరివాడు. అవ్వ అవ్వ ఎందుకు బువ్వ పెట్టలేదు అని అడిగితే, చంటివాడు ఏడుస్తున్నాడు అంది అవ్వ. చంటివాడా చంటివాడా ఎందుకు ఏడుస్తున్నావు? నన్ను చీమ కుట్టింది అన్నాడు చంటివాడు. చీమా చీమా ఎందుకు కుట్టావు?
నేనెందుకు కుట్టానో నీకు తెలుసు. తెలిసి కూడా నువ్వు అమాయకత్వం నటిస్తున్నావని నాకు తెలుసు. అమాయకులంటే నాకు సానుభూతి ఉన్నమాట నిజమే, కానీ దాన్ని నటించేవారంటే మాత్రం నాకు పరమ అసహ్యం.
చివరికి ఇదా నా గురించి నువ్వు అనవలసింది. ఒక్క సంగతి గుర్తుంచుకో, నటించడం అసలేమీ చేతగానివాణ్ణి కాదు గాని నీ దగ్గర కూడా నటించాలా అని ఆ అవసరం ఉందని ఇప్పటిదాకా నేను అనుకోలేదు, ఇప్పుడు అనుకోవడం లేదు. ఇంతకీ నువ్వు ఆ చంటి వధువును ఎందుకు కుట్టింది నాకు తెలియదు. అంటే అంటే నా మాట మీద నీకు నమ్మకం లేదన్నమాట.
అలా నిగ్గతీయబోకు. లేదు అన్న ఒక్క మాట నేనన్న తర్వాత నువ్వు ఉడుక్కుని చస్తావు. నిన్ను నూటికి నూరు పాళ్ళు నేను నమ్మలేకపోతున్నాను. అసలేమీ నమ్మకుండానూ ఉండలేకపోతున్నాను. కాస్త నిజాన్ని ఇంకాస్త అబద్ధాన్ని కలగలిపి నా ముందుంచావని మాత్రం నేను అనుకుంటున్నాను.
నా బిడ్డల మీద ఒట్టేసుకున్నా నమ్మవా నువ్వు?
నువ్వు నిజాయితీగా బతకటం ఎంత అవసరమో, అలా బతుకుతున్నట్టు నలుగురికి తెలియడము, తెలిసేలాగా బతకటము అంతే అవసరం. ఇదొక జీవిత సూత్రం. ఇంతవరకు నువ్వు అమాయకత్వాన్ని నటిస్తున్నావనే అనుకున్నాను. మళ్ళీ అలాంటి వాడివి కాదని లోపల పీకుతూనే ఉంది. ఎటూ తేల్చుకోలేని దశలో పడిపోయాను. ఎదుటివారు నిన్ను అపార్థం చేసుకునేలాగా ఎప్పుడూ ప్రవర్తించబోకు.
ఆ సత్యానికి నా మాడు పెంకు ఠాంగుమని లేచిపోయినంత పనైంది. చీమ, నీకు సాష్టాంగ నమస్కారం.
నువ్వు నటిస్తున్నావని నేను అనుమానించటానికి నా కారణాలు నాకున్నాయి. నువ్వెంతసేపటికి చంటి వెధవని ఎందుకు కుట్టావని నిగ్గతీస్తున్నావే తప్ప ఇంకో సందేహాన్ని అడగటమే లేదు.
ఇంకో సందేహం నాకు రాను కూడా రాలేదే. అన్నింటికీ అన్నీ సరిపోయాయి.
ఇదిగో ఇలా అంటున్నప్పుడే నువ్వు నటిస్తున్నావన్న అనుమానం ఎదుటివారికి కలుగుతుంది. నిజంగా నీకు సందేహాలు రాకపోవచ్చు, కానీ ఆలోచిస్తే ఈ కథలో నీకు చాలా లొసుగులు కనపడతాయి. మాట వరుసకు చెప్తాను చూడు. రాజుగారికి ఏడుగురు కొడుకులు కదా. ఆ ఏడుగురును ఒకేసారి ఏటికెళ్లాలా? వెళ్ళి ఏడంటే ఏడే చేపలు తీసుకురావాలా? అసలు రాజుగారి కొడుకులేమిటి, ఏటికి వెళ్ళి వాళ్లే చేపలు పట్టుకురావటమేమిటి? నీకు అసంబద్ధంగా అనిపించటం లేదు?
ఇలాగా నువ్వు దబాయిస్తూ ఉంటే నా నోటంట మాట రాలేదు. నిజమే, నువ్వన్నట్టు రాజుగారి కొడుకులకు చేపలు పట్టుకోవాల్సిన అవసరమేముంది? నా మట్టి బుర్రకు ఆ పాటి అనుమానం తట్టలేదు.
నాకొచ్చిన అనుమానాలకు సమాధానం చెప్పమని మాత్రమే నిన్నడిగాను. తెలిస్తే చెప్పు, తెలియకపోతే నా వల్ల కాదు అను. అంతేకాని నాకు రాని సందేహాల పట్టికనొకదాన్ని తయారు చేసి అవన్నీ ఎందుకు అడగలేదని మాత్రం దబాయించవాకు. నీకు సందేహంగా తోచింది నా కంటికి సందేహంగా కనపడలేదు. అయినప్పుడు నేనెందుకు అడగాలి చెప్పు? రాజుగారి కొడుకులై ఉండి కూడా స్వయంగా చేపలు పట్టుకోవటానికి వెళ్లడంలో నీకు సందేహమే రాలేదా? నువ్వేదో మొండికెత్తి వాదిస్తున్నావు కానీ నిజం మాట్లాడటం లేదు.
నిజంగానే నాకు సందేహం రాలేదు. ఎందుకో చెప్తున్నాను విను. నా మాట పూర్తిగా వింటే నీకు అర్థమవుతుంది. అతను రాజుగారే గాని అతనికి రాజ్యమున్నట్టు ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్నట్టు కథలో ఎక్కడా లేదు. అవునా? రాజు అన్నది అతని పేరు కాకూడదా? ఆ పేరున్న ప్రతివాడు పరిపాలకుడే అయి తీరాలని ఎక్కడా లేదే. మాట వరుసకు అతని పేరు సత్తిరాజు అనుకుందాం. అతగాడికి ఏడుగురు కొడుకులు ఉన్నారు అనుకుందాం. ఆ సత్తిరాజు గారి వృత్తి చేపలు పట్టుకోవడమే అనుకుందాం. నేను మాత్రం ఇలానే అనుకున్నాను సుమా. అయినప్పుడు నాకు సందేహం రావాల్సిన అవసరం ఎక్కడుంది?
నిజమే, ఈ కథలో అతగాడు పరిపాలకుడు అన్న వాక్యం ఎక్కడా లేదు.
నువ్వు మధ్యకాలపు రాజుల్ని దృష్టిలో ఉంచుకుని మాట్లాడుంటావు. ఆ రాజులు పాలకులు, పాలించడానికే తాము అవతరించామని వారు గట్టిగా నమ్మినవారు. పని చేయడం ప్రజల వంతు, ఆ పని ఫలితాన్ని అనుభవించటం తమ వంతుగా బతికినవారు. ఆదిమ సమాజంలోనూ పాలకులున్నారు. ఆ పాలకులను ప్రజలు ఎన్నుకునేవారు. అందరితో పాటు పనిపాట్లు చేసుకుంటూనే అదనంగా అందరి సంక్షేమం కోసం పాటుపడేవారు. ఒకసారి రాజైనవాడు మరోసారి కూడా రాజు అవతాడు అన్నదేమీ లేదు కదా. ఏడుగురు కొడుకుల్ని కన్నా మన రాజుగారు కూడా ఇలా ఎన్నుకోబడిన రాజుగారే కావచ్చు. కాబట్టి ఆయన కొడుకులు చేపలు పట్టుకోవడంలో నాకెలాంటి అనుమానము రాలేదు.
చంటి వెధవని కుట్టడం దగ్గర పశువుల కాపరికి అవ్వ బువ్వ పెట్టకపోవటానికి కారణం చంటివాడు ఏడవటం. చంటివాడు ఏడవటానికి కారణం
వాణ్ణి నువ్వు కుట్టడం. నువ్వెందుకు వాణ్ణి కుట్టింది నాకు కావాలి.
అది కథలోనే ఉంది కదా. వాడు నా బంగారు పుట్టలో వేలు పెట్టాడు, మరి నే కుట్టనా?
అసలు నా సందేహమే ఇక్కడ. నువ్వెంతో నీ బిసాదెంతో నాకు తెలుసు. రాత్రింబవళ్ళు శరీరం హూనం చేసుకున్న పొట్ట నిండని వాళ్ళు మానవ సమాజంలో చాలామంది చాలామంది ఉన్నారు. మాలో కొంతమంది కోటాను కోట్ల సంపదను పాతేసుకున్న మాట నిజమే, నేను ఒప్పుకుంటాను. ఆ సంపదను కాపాడుకోవడం కోసం దాన్ని పెట్టుబడిగా పెట్టి ఇంకా ఇంకా కోట్లు సంపాదించడం కోసం మా వాళ్ళు అడ్డమైన పనులు చేస్తున్న మాట కూడా నిజం. తమ సంపదలు పెరగడానికి, పెరిగిన సంపదలు భద్రంగా ఉండడానికి మాలో కొంతమంది దేశాలకు దేశాలను యుద్ధాల్లో ముంచెత్తుతున్నారు. ఇప్పుడు అసలు విషయానికి వస్తున్నాను. నువ్వేమో నాది బంగారు పుట్ట అంటున్నావు. నిజంగా నీతిగా ధర్మబద్ధంగా నువ్వు శ్రమపడితే నీది బంగారు పుట్ట కావడానికి వీల్లేదు. నీది బంగారు పుట్ట కావడమే నిజమైతే అక్రమార్జనకు నువ్వు పాల్పడ్డావన్నమాటే. ఆ సంగతేదో నేరుగా నీ నుంచే తెలుసుకుందామనే నిన్న ప్రశ్న అడిగాను. చెప్పు ఇప్పుడు.
పిచ్చి నాయనా, ఈ ప్రశ్న అడగటానికి ఇన్ని డొంక తిరుగుళ్ళెందుకయ్యా? మీరెలా బతుకుతున్నది నేను చూస్తూనే ఉన్నాను. మీ చుట్టూ ఉన్నవారు తిండి లేక మలమల మాడి చస్తుంటే మీరు విందులు చేసుకుంటారు. మీ ఆశకు అంతులేదు, మీ బ్రతుక్కి తృప్తి లేదు. మొత్తం విశ్వాన్ని తెచ్చి మీ ముందుంచినా మీరు ఇంకా ఇంకా కోరుకుంటూనే ఉంటారు. ఆ కోరికలను తీర్చుకోవటం కోసం మిమ్మల్ని మీరే మోసం చేసుకుంటూ ఉంటారు, మిమ్మల్ని మీరే దగా చేసుకుంటూ ఉంటారు, మీ మీద మీరే యుద్ధం చేసుకుంటూ ఉంటారు. చేసుకుని మీ చేతుల్లో మీరే నాశనమైపోతూ ఉంటారు. అలా నాశనం కావటానికైనా మీరు ఒప్పుకుంటారు, కానీ మరొకరి సొత్తుకే ఆశపడకుండా మాత్రం బతకలేరు. మీది కాని దానికోసం అల్లల్లాడిపోవటం మీ జీవలక్షణమైపోయింది. కాకపోతే వేలుడు లేని చంటి విధవ నా బంగారు పుట్టలో వేలు ఎందుకయ్యా పెట్టటం?
చాలా విషయాలు చెప్తున్నావు. ఇంతకీ నీది బంగారు పుట్ట ఎలా అయిందో చెప్పనే లేదు.
ఎందుకు కాదు, అది నా స్వార్జితం. నేను కష్టపడి సంపాదించుకున్నాను. నా శ్రమ ఫలితం నాకు బంగారమే. మీరైతే మరొకరి శ్రమ ఫలితాన్ని బంగారంగా మార్చుకుంటారు, మనుషులు కనుక. నేను చీమను కదా, నా శ్రమ ఫలితాన్ని నేనే బంగారంగా మార్చుకున్నాను. అది ఎలాంటిదైనా కానివ్వు, దాన్ని దోచుకోవటానికి ఎవరొచ్చినా సరే నేను తిరగబడతాను. ఆ తిరుగుబాటులో నేను చావటానికైనా సిద్ధపడతాను, కానీ నా శ్రమను మరొకరు దోచుకోవటానికి మాత్రం ఒప్పుకోనుగాక ఒప్పుకోను. నాకన్నా బలవంతులైన వారు నన్ను క్షణంలో నలిపి పారేస్తారని నాకు తెలుసు. బానిసగా బతకటం కన్నా స్వేచ్ఛ కోసం ప్రయత్నించి చావడంలోనే తృప్తి ఉన్నదని నేననుకుంటున్నాను.
మీలో చాలామందికి ఈ కనీస జ్ఞానం కూడా ఉన్నట్టు కనిపించదు. నేను ఆ కుర్రాణ్ణి ఎందుకు కుట్టానో నీకు ఇప్పటికైనా తెలిసుండాలి. నాకతని మీద కోపం లేదు, ద్వేషమూ లేదు. నా శ్రమను కాపాడుకోవటానికి నేను చేసిన ప్రయత్నం అది. మీ వాళ్ళను కూడా ఇలాగే చేయమని చెప్పండి.
నువ్వు మామూలు చీమవు కాదు. ఈపాటి సామాజిక చైతన్యం ఉన్న చీమను నేను ఇంతకు ముందెప్పుడూ చూడలేదు. ఇలాంటి చీమలు బతికి బట్టకడితే ఏం జరిగేది?
ఓ చీమ కథ నాటిక విన్నారు. రచన శ్రీ r. Bharadwaj, నిర్వహణ శ్రీమతి ఎల్లనాజు సరోజ.